మహానంది క్షేత్రంలో మళ్లీ సంచరిస్తూ భయపెట్టింది చిరుత. తెల్లవారుజామున గోశాల వద్ద, రాత్రి నిత్యానందన సత్రం వద్ద సంచరించింది. పచ్చర్లలో చిరుత మాజీ ఉప సర్పంచ్ షేక్ మొహరునిషాను హతమార్చడం, చిరుత సంచారంతో భక్తులు, స్థానికుల సందడి లేక నిర్మానుష్యంగా మారింది క్షేత్రం. మహానంది క్షేత్రం పరిధిలో చుట్టూ ఉన్న అటవీ ప్రాంతంలో బాకం వేసింది చిరుత. ఆకలేనప్పుడు క్షేత్రం పరిధిలోకి రావడం, ఏ కుక్కనో పందినో నోట కరుచుకొని వెళ్లిపోవడం మామూలుగా మారింది. గత పది రోజుల్లో చిరుత ఐదు సార్లు క్షేత్రంలోకి ప్రవేశించింది. క్షేత్ర పరిధిలోని విద్యుత్ సబ్ స్టేషన్, అన్నదాన సత్రం, టోల్ గేట్ ప్రాంతాల్లో సంచరించింది చిరుత. కానీ తెల్లవారుజామున గోశాల వద్ద, రాత్రి అన్నదాన సత్రం వద్ద సంచరిస్తూ కనిపించింది. అయితే కేవలం జంతువుల కోసమే తప్ప మనుషులను ఎవరిపై దాడికి దిగలేదు చిరుత. పచ్చర్లలో వివరణ ఇచ్చాను. మొహరునిషా చిరుత హతమార్చడంతో మహానంది క్షేత్రంలో స్థానికులు, భక్తులు భయభ్రాంతులకు లోనయ్యారు. పైగా ఒకే రోజు రెండు సార్లు కనిపించడంతో భయాందోళనకు లోనయ్యారు. చీకటి పడ్డాక బయటకు రావడానికి జంకుతున్నారు. దీంతో క్షేత్రం సందడి లేక వెలబోతుంది.
సార్, మూడు నుంచి అన్నంలే, అడవిలేకలే, అల్లాడుతున్నాం సార్ మేము.
ఆయన అడవి శాఖ మంత్రి కదా, కొద్దిగా ఇట్లా ఫారెస్ట్ కొద్దిగా తీసుకొని కొద్దిగా అది మన అడవి పులి తెచ్చి ఇక్కడ తిరుపతి నుండి తెచ్చి ఇక్కడ గెలిచినారు. అది నలుగురిని ఆల్రెడీగా బరికింది. ఇప్పుడు లేడీస్ నిన్న రాత్రి నైట్ పగులు కొండ పోయింటే పుల్లలు కట్టి పుల్లలు తెచ్చుకుందామని ఓటర్ లేక పోయింటే ఆమెను పట్టుకొని ఇక్కడ వరకు ఇక్కడ మొత్తం తినేసింది, ఏం లేకుండా చేసింది. ఈ ఫారెస్ట్ వాళ్ళు కూడా ఏం పట్టించుకోవడం లేదు. ఏదో కెమెరాలు బిగిస్తున్నారు. ఆ కెమెరాలలో ఎప్పుడు పడుతుందో ఏం కథో బయటికి పోవాలని భయపడుతున్నాము. ఈ అడవి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు దయచేసి మాకు కొద్దిగా సాయం చేయమని కోరుతున్నాం. అడిగుతా మేము లేకుండా బ్యాంబు కూడా తీసుకుపోని కూత ఒక కట్ట రెండు కట్టలు అడవిలో తీసుకుపోని కూత ఈ ఫారెస్ట్ వాళ్ళు పట్టుకోవడం ఎక్కువైంది మాకు. మేము కడుపుకు తినని కూత ఏం లేదు మాకు ఆహారము, అది కోరుతున్నాం పవన్ కళ్యాణ్ గారు.